ధరల పతనంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మామిడి రైతులను ఆదుకోవాలని పల్ప్ ప్రాసెసింగ్ పరిశ్రమల ప్రతినిధులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ శివపురం వద్ద గల ఆయన స్వగృహంలో మామిడి రైతులు, పల్ప్ ప్రాసెసింగ్ యూనిట్ల ప్రతినిధులతో ముఖ్యమంత్రి గురువారం మధ్యాహ్నం సమావేశమయ్యారు. ఆర్డర్లు లేవని, నిల్వ చేసుకోవడానికి స్థలం లేదన్న కారణాలు చూపి పల్ప్ పరిశ్రమలు తమ నుంచి తోతాపురి రకం కాయలను కొనుగోలు చేయడం లేదని రైతులు ఫిర్యాదు చేశారు. అయితే యూరోపియన్ దేశాలలో దిగుమతి సుంకాలు ఎక్కువ అవ్వడం వల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని ఎగుమతిదారులైన ఆ ప్రతినిధులు నిస్సహాయత వ్యక్తం చేశారు. సుంకాలు తగ్గించేలా ఆయా దేశాలను ఒప్పించేలా కేంద్రంతో మాట్లాడాలని ఈ సందర్భంగా వారు ముఖ్యమంత్రికి విన్నవించారు. మ్యాంగో పల్ప్ పై విధిస్తున్న జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించేలా కేంద్రంతో మాట్లాడాలన్నారు. దీనిపై స్పందించిన చంద్రబాబు జీఎస్టీ తగ్గింపుపై కేంద్రానికి ఇప్పటికే లేఖ రాశానని, మరోమారు మాట్లాడతానని చెప్పారు. ప్రస్తుతం ఎకరాకు ఆరు నుంచి పన్నెండు టన్నుల మేర మామిడి ఉత్పత్తి వచ్చిందని, రైతులకు మంచి ధర రావాలని సీఎం అన్నారు. అలాగే ప్రాసెసింగ్ యూనిట్లు, పల్ప్ పరిశ్రమలు కూడా వీలైనంత మేరకు మామిడి రైతుల ఉత్పత్తిని కొనుగోలు చేయాలని సూచించారు. మధ్యాహ్న భోజన పథకంతో పాటు విద్యార్థులకు మామిడి రసం ఇచ్చేలా చూడాలని, ఈ విషయం గురించి ఆలోచన చేయాలని పల్ప్ యూనిట్ల ప్రతినిధులు చెప్పారు. అయితే ఇప్పటికే మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు పోషకాహారమైన గుడ్డునిస్తున్నామని, వారు చేసిన సూచనను పరిశీలిస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. నేచురల్ ఫార్మింగ్తో పాటు అంతర్జాతీయ ప్రమాణాలతో నాణ్యమైన మామిడిని ఉత్పత్తి చేయాలని మామిడి రైతులకు చంద్రబాబు సూచించారు. మన ఉత్పత్తులు అమ్ముడు పోవాలంటే ప్రపంచ ప్రమాణాలు ఉండాలని స్పష్టం చేశారు. ప్రాసెసింగ్ పరిశ్రమల వారు సామర్థ్యాన్ని తగ్గినట్టుగా రైతుల నుంచి మామిడి కొనుగోలు చేయాలని, అప్పుడే వారికి న్యాయం దక్కుతుందన్నారు. ఎలాంటి వెయిటింగ్ లేకుండా మామిడి రైతులకు కిలోకు ఎనిమిది రూపాయల ధర చెల్లించి కొనుగోలు చేయాలని ఆయన అన్నారు. ప్రస్తుత పరిస్థితిని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోకుండా కొందరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, వారి మాయలో పడొద్దని రైతులకు సీఎం హితవు పలికారు.